ఏదైనా చేయాలనుకున్నప్పుడు దర్జాగా రైట్ రాయల్గా చేయడం అన్నది దమ్మున్నోళ్ళు చేసే పని. రాజకీయ నాయకులైతే తాము అన్నిటికీ అతీతులం అనుకుంటారు. తాము చేసిందే శాసనం, తమ మాటే వేదం అనుకుంటారు. అందుకే ఏం చేసేందుకైనా వెనకాడరు. ఎటు నుంచి అటు, అటు నుంచి ఇటు మారేందుకైనా ఒక్క నిమిషం కూడా సంకోచించరు, ఆలోచించరు. అన్నిటికీ ఒకటే ఫార్ములా, అధికారమే అనుకుంటారు జంపింగ్ జపాంగులు. అయితే పార్టీ మారినా రాజీనామా చేయకుండా రాజకీయాలు చేస్తున్న పది మంది ఎమ్మెల్యేలకు దిమ్మ తిరిగే మైండ్ బ్లాంక్ అయ్యేలా సీన్ మారబోతుందా అంటే అవుననే అనిపిస్తుంది తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం. త్వరలో ఉప ఎన్నికలు ఖాయమన్నట్టుగా దృశ్యం కనిపిస్తుంది. ఒక పార్టీపై గెలిచి మరో పార్టీలోకి వెళ్లడమే కాకుండా ఆ పార్టీ తరపున ఎన్నికల్లో పోటీ చేసిన ఫిరాయింపుదారులకు చంప చెల్లుమనిపించేలా సుప్రీం తీర్పు రాబోతోంది. తెలంగాణలో త్వరలో పది అసెంబ్లీ స్థానాల్లో ఎన్నికలు తథ్యమన్నట్టుగా పరిణామాలు మారబోతున్నాయి. రెబెల్ ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు చర్యలు తెలంగాణ రాజకీయాల్లో నయా ట్రెండ్ సృష్టించడం ఖాయంగా కనిపిస్తోంది.
కాంగ్రెస్ పార్టీ దేశానికి స్వాతంత్ర్యం తెచ్చామని ఘనంగా చెప్పుకుంటుంది. కానీ దేశంలోని ఇప్పుడు అవ్యవస్థలకు అదే పార్టీ కారణమని విమర్శలెదుర్కొంటోంది. రాష్ట్ర విభజన తర్వాత పదేళ్లకు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అధికారమిచ్చారు. కానీ ఆ పార్టీ విపక్ష ఎమ్మెల్యేలను కలుపుకొని రాజకీయం చేయాలని చూస్తోంది. దేశ రాజకీయాల్లో ఫిరాయింపులు పెను ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. మరో పార్టీలోకి వెళ్లటం రాజకీయంగా పబ్బం గడుపుకోవటమే ఆనవాయితీగా వస్తోంది. అలాంటప్పుడు ఎవరైనా ఏ పార్టీలో గెలిచినా అధికార పార్టీలోకి వెళితే ఇక ప్రజాస్వామ్యానికి అర్థం పరమార్థం ఏముంటాయి? అందరిదీ ఒక పార్టీ అవుతుంది కదా. అందరూ ఒక పార్టీ గొడుగు కిందకే వస్తారు. ఇలాంటి చర్యల వల్ల దేశంలో ప్రజాస్వామ్య స్ఫూర్తికి భంగం కలుగుతుంది. అందుకే రాజ్యాంగంలోని నాలుగు స్తంభాలు అనునిత్యం ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తూనే ఉంటాయి. పదవ షెడ్యూల్లో పొందుపరిచిన పార్టీ ఫిరాయింపులపై చర్యలను కాంగ్రెస్ పెడచెవిన పెడుతోంది. తెలంగాణలో ఇప్పుడు ప్లేటు ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత కత్తి వేలాడుతోంది. ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలను ఆ పార్టీ చేర్చుకుంది. చేర్చుకోవటమే కాదు, ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నికైన దానం నాగేందర్ను ఏకంగా సికింద్రాబాద్ లోక్సభ సభ్యుడిగా బరిలోకి దించింది. రాజకీయ ప్రయోజనాల కోసం ఏమైనా చేస్తాం అన్నట్టుగా కాంగ్రెస్ తీరు సాగుతోంది. పలువురు ఎమ్మెల్యేల కుటుంబ సభ్యులకు పదవులు ఇవ్వటంతో పాటు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కుమార్తెను సైతం కాంగ్రెస్ పార్టీ తరపున వరంగల్ నుంచి బరిలోకి దించింది. ఇలా విపక్ష పార్టీలను నిర్వీర్యం చేయాలన్న లక్ష్యంతో అడుగులు వేస్తోంది కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి తరుణంలో ఈ నెల పదిన వెలువడనున్న సుప్రీంకోర్టు తీర్పు తెలుగు రాజకీయాలను ప్రభావితం చేస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత తెలంగాణలో ఉప ఎన్నికలు తథ్యమన్న భావన కనిపిస్తోంది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై త్వరగా చర్యలు తీసుకోవాలని సర్వోన్నత న్యాయస్థానం స్పీకర్ను కోరింది.
ఫిరాయింపుల అంశాన్ని తేల్చేసి ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటాలంది. కేరళ హైకోర్టు తీర్పుతో ఇక ఎన్నికలు తప్పవన్న అభిప్రాయం స్పష్టమవుతోంది. ఎవరైనా ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించాలి అనుకుంటే రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్లాలి అని కేరళ హైకోర్టు తేల్చి చెప్పింది. ఓవైపు కేరళ హైకోర్టు తీర్పు, మరోవైపు సుప్రీంకోర్టు వ్యాఖ్యలతో తెలంగాణలో ఉప ఎన్నికలకు రంగం సిద్ధమవుతోంది. అంతిమంగా తెలంగాణలో పది చోట్ల ఎన్నికలు ఖాయంగా జరపాల్సి వస్తోంది. అదే సమయంలో బీఆర్ఎస్ బాస్ కేసీఆర్ వ్యాఖ్యలు సైతం రాజకీయాల్లో దుమారం రేపుతున్నాయి. తాను కొడితే మామూలుగా ఉండదని కేసీఆర్ నేరుగా ప్రకటించడం, సుప్రీంకోర్టు వ్యాఖ్యలు, కేరళ హైకోర్టు తీర్పుతో మొత్తం సీన్ జంపింగ్ జపాంగ్లకు మైండ్ బ్లాంక్ అయ్యేలా చేస్తోంది. కేసీఆర్ ఒక్కసారి యాక్టివ్ రాజకీయాల్లోకి తిరిగొస్తే తెలంగాణలో రాజకీయం అనూహ్యంగా మారిపోతుందన్న భావన కలుగుతోంది. రాజకీయాల్లో తడిగుడ్డతో గొంతు కోస్తారని చాలామంది చెబుతూనే ఉంటారు. అదే సమయంలో ఎప్పుడు ఎక్కడ అవకాశం వస్తుందా అని చాలామంది ఎదురుచూస్తూ ఉంటారు. అందుకు కారణం రాజకీయమే. రాజకీయమంటే అదే మరి. ఇలాంటి తరుణంలో కేసీఆర్ లాంటి ఐకానిక్ ఫేస్ ఎంట్రీ ఇస్తే తెలంగాణ రాజకీయ ముఖచిత్రం మారిపోయే అవకాశముంది. ఓవైపు కాంగ్రెస్ పార్టీ అంతర్గత కుమ్ములాటలతో సతమతమవుతోంది. cmrevanth reddy దూకుడు నిర్ణయాలను పార్టీలు, పలువురు ఎమ్మెల్యేలు ప్రశ్నిస్తూ ఉండటం, కేబినెట్ ప్రక్షాళన లేదంటే పునర్వ్యవస్థీకరణ జరుగుతుందా అన్న మీమాంస మధ్య సుప్రీంకోర్టు తీర్పుతో ఫిరాయింపు ఎమ్మెల్యేల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. చట్టంలో లొసుగులను వినియోగించుకునేందుకు రాజకీయ నాయకులు, పార్టీలు ప్రయత్నిస్తూనే ఉంటాయి అన్నది జగమెరిగిన సత్యం. కాకపోతే ప్రజలే అంతిమ నిర్ణేతలు అన్నది మనందరికీ తెలిసిందే. తెలంగాణలో రాజకీయం వేడెక్కుతున్న తరుణంలో కేసీఆర్ రంగప్రవేశం చేస్తే బాక్సులు బద్దలవటం ఖాయమన్న అభిప్రాయాన్ని అటు రాజకీయ విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత కేసీఆర్ ప్రజల్లోకొచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే తెలంగాణలో ఉప ఎన్నికలొచ్చే అవకాశం ఉందని బీఆర్ఎస్ పార్టీ బలంగా నమ్ముతోంది. ఉప ఎన్నికల కోసం కేసీఆర్ ప్రజల్లోకొస్తారని పార్టీ నేతలు చెబుతున్నారు. హామీలపై ప్రజాప్రతినిధులే రేవంత్ సర్కార్ను ప్రశ్నిస్తున్నారు. హామీలు అమలు చేయకుంటే ఇక అంతే సంగతులు అంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలకేం చెప్పాలి అని ఎమ్మెల్యేలు మీటింగ్స్ మీద మీటింగ్స్ పెట్టుకుంటూ చర్చించుకుంటూ ఉంటే సామాన్యుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుందా లేదా అన్న మీమాంసలో ఉండిపోయాడు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓటు వేస్తే తమ పరిస్థితి ఇలా అయ్యిందేంటి అని పబ్లిక్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామ సభల్లో అటు అధికారులు, ఇటు ప్రజాప్రతినిధులు జనం అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక కాంగ్రెస్ నాయకులు తలలు పట్టుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం నెలకొన్న సంక్షోభంతో ఉప ఎన్నికలు గనుక వస్తే ఆ పార్టీ మనుగడ కష్టమవుతుందని విశ్లేషణలు కూడా ఉన్నాయి. పథకాల అమలులో జాప్యం, పథకాలను కొందరికి మాత్రమే ఇవ్వటం కూడా హస్తం పార్టీపై ప్రజల్లో కోపాగ్ని పెరగటానికి కారణంగా ఉంది. అంతిమంగా రేవంత్ రెడ్డి సర్కారుకు వచ్చే రోజుల్లో In front there is a crocodile festival తప్పదన్నమాట. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన సొంత పోల్లో బీఆర్ఎస్ పార్టీకి డెబ్బై శాతం మద్దతు రావడంతో హస్తం పార్టీ పెద్దల ఫీజులు ఎగిరిపోయాయి. అధికారంలోకొచ్చిన తొలి ఏడాదిలో ఇలాంటి వ్యతిరేకత ఫస్ట్ టైం చూస్తున్నామంటున్నారు విశ్లేషకులు. దీంతో ఉప ఎన్నిక జరిగితే తెలంగాణలో కారు జోరును ఆపటం ఎవరి తరమూ కాదన్న విశ్లేషణలు వ్యక్తమవుతున్నాయి. అందుకే కేసీఆర్ సైతం గురిచూసి కొట్టాలన్న ఉద్దేశంతో ఉన్నట్టుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఫిబ్రవరిలో భారీ బహిరంగ సభ నిర్వహించి ప్రజలకు గులాబీ పార్టీ తరపున భరోసా ఇవ్వనున్నట్టుగా తెలుస్తోంది.